తీసి ఆయన వచ్చాడు. హల్లెలూయా. సో మనం ప్రార్థన చేస్తాము. మగా పరిశుద్ధ మగా గనుడా, హల్లే 2020 సంవత్సరం ప్రభా మాకు ఆశీర్వదించావు తండ్రి. 2026 సంవత్సరం కూడా మహా పరిశుద్ధమైన నామంలో ప్రభా హల్లెలూయా మేము ప్రవేశించి సహాయం చేశావు. పిల్లలందరూ ఎంతో గొప్పగా నీ నామను గణపరిచి గొప్పగా సాక్ష్యం చెప్పారు తండ్రి. ఈ సమయం మాకు ఆశ్రయించు, వాక్యం ఆశ్రయించు తండ్రి. దేవుని కృపగా సమర్పిస్తున్నాం ప్రభా. హల్లెలూయా. దేశంలో సకల కార్య సమాధానం అనుగ్రహించుకో, అధికారముతో సమాధానం అనుగ్రహించుకో, కుటుంబం మధ్య సమాధానం అనుగ్రహించుకో, సంఘముల మధ్యలో సమాధానం అనుగ్రహించుకో. నీ నామం గణపరచమునగా ప్రభుని యేసుక్రీస్తు నామమున వేడుకున్నాను తండ్రి. అమ్మ, మీరు కొద్దిగా ఇటు పక్క వచ్చేస్తారా? ఇటు వచ్చేసారంటే
మా అమ్మ తాత వచ్చి తాత కూర్చుంటారు, మామయ్య కూర్చుంటారు.
కుర్చీ ఉందా అక్కడ? అన్న బైబిల్ తీమా, ఈ బైబిల్ ఏమో. ఒక్కళ్ళు వచ్చిన పక్క వచ్చింది. ఇంకో కుర్చీ కూడా అటుపక్క వేయరా, ఆంటీ వస్తుంది. లేదు. హల్లెలూయా. ఈరోజు వాక్యంకు టైటిల్ ఏంటంటే, కూర్చోమ్మా, కూర్చో, ఉండండి, నువ్వు కూర్చో. ఇంకో కుర్చీ ఇటుపక్క కొద్దిగా ఎదురండి, అటుపక్క కుర్చీ ఇస్తారు, మీరు ఎదురండి. వందనాలు. అటుపక్క మూలలో వేయండి, మీరు ఇటు ఎదురండి. ఈ వాక్యమునకు టైటిల్ ఏంటంటే, యెహోవా వారికి ముందుగా పోవును. తీసుకోండి, మీకా 2వ అధ్యాయము చివర వచనం చదువు.
ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును.
అక్కడ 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 కూకో, ఇంకా అవలా కూకో.
ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును. యెహోవా వారికి నాయకుడుగా ఉండును.
హల్లెలూయా. చక్కని వాక్యము ఈ సంవత్సరంలో మన జీవితంలో. హల్లెలూయా. దేవుడు ప్రాకారములు పడగొట్టే దేవుడుగా మన ముందుకు వెళ్ళే దేవుడే ఉన్నాడు. హల్లెలూయా. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారి గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. హల్లెలూయా. హల్లెలూయా. మన జీవితంలో శత్రు వరద వలె వచ్చును. 2025 సంవత్సరంలో ప్రభు హల్లే ఏం చేశారు? జెండా పైకెత్తాడు. వందనాలు. హల్లెలూయా. జెండా పైకెత్తి వరద వలె వచ్చిన జెండా పైకెత్తి ఎంతో విజయమును అనుగ్రహించి నడిపించాడు. అలాగే ఈ సంవత్సరంలో కూడా ప్రభు మనకు ముందుగా ఉన్నాడు. హల్లెలూయా.
దేని గురించి మనం భయపడవద్దు, దేని గురించి మనం ఏం కలవరపడవద్దు, ధైర్యంగా ముందు కొనసాగు. మన జీవితంలో యేసుప్రభు ఏం చెప్పాడు శిష్యుల దగ్గర? లోక సమాప్తి వరకు నేను మీతో కూడా ఉన్నానని సెలవిచ్చున్నాడు. హల్లెలూయా. అలాగా ఆ రోజుల పాత దినములో పగుల్లో మేఘముగా, రాత్రిలో అగ్ని స్తంభముగా వాళ్ళతో కూడా ప్రభు ఉన్నాడు. వాళ్ళు ప్రత్యక్షంగా చూశారు. ఈ రోజులో దేవుడు ఆత్మే ఉన్నాడు. ఆయన ఏం చెప్తాడు? లోక సమాప్తి వరకు నేను మీతో కూడా ఉన్నానని సెలవిచ్చున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆ దేవుడు ఏం చేస్తున్నారంటే చూడండి, ప్రాకారంలో పడగొట్టే దేవుడు ముందుగా పోవును. హల్లెలూయా. ప్రాకారమును తర్వాత ప్రాకారమును పడగొట్టే దేవుడు. హల్లెలూయా. ముందుగా పోను. దేవుడు మనకు ముందుగా వెళ్ళేటప్పుడు మనకు విరోధంగా ఎంత శత్రువులు లేచినా కూడా సరే గొప్ప విజయం ప్రభు అనుగ్రహించే దేవుడే ఉన్నాడు. హల్లెలూయా. వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు, వారు రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండునని దేవుని వాక్య సెలవు వస్తుంది. మన ప్రభుని యేసుక్రీస్తు ప్రాకారం పడగొట్టే దేవుడుగా మనకు ముందు ఉన్నాడు, మనకు రాజుగా ఉన్నాడు, మనకు నాయకుడుగా ఉన్నాడు. హల్లెలూయా. మన కొరకు ఆయన ప్రాణమే పెట్టాడు. దానితో పాటు ఎందుకు సమస్తం అనుగ్రహింపడు? హల్లెలూయా. అందువల్ల ఏ విషయం గురించి హల్లెలూయా మీరు ఏం చేయవద్దు, కలవరపడవద్దు, భయపడవద్దు. దేవుడు మనకు ముందుగా ఉన్నాడు. అయితే మనం ఆయన నిలిచి ఉండాలి. ఈ సంవత్సరంలో ప్రభు మనతో మాట్లాడింది ఏంటి? మీరు నాలో నిలిచి ఉండి అప్పుడు మీరు నీలో ఉంటానని సెలవిస్తున్నాడు. హల్లెలూయా. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే దేవుడు ఉండుట వలన, దేవుని చెప్పిన ప్రకారం సకల కార్యం చేయటం వలన దేవుడు వారికి ముందుగా ఉన్నాడు, నాయకుడుగా ఉన్నాడు, రాజుగా ఉండి వాళ్ళ జీవితంలో గొప్ప విజయం అనుగ్రహించాడని మనం చూస్తున్నాము. హల్లెలూయా. మనకు తెలిసిన వాక్యమే. యెహోషువ 6వ అధ్యాయం తీసుకుంటాము. యెహోషువ 6వ అధ్యాయంలో దేవుడిగా ముందు ఉండటం వలన ఇశ్రాయేలు జీవితంలో ఎంత గొప్ప కార్యములు ప్రభు జరిగించాడని మనం చూస్తాము. యెహోషువ 6వ అధ్యాయంలో 1 నుంచి 5 వరకు చూద్దాం.
ఆ కాలమున ఇశ్రాయేలు భయము చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణము ద్వారము గట్టిగా మూసివేయబడెను. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒక మారు దాని చుట్టూ తిరగవలెను. అలాగూ 6 దినములు చేయుచూ రావలెను. 7 యాజకులు పొట్టేళ్ల కొమ్ము బూరలను పట్టుకుని ముందుగా నడవవలెను. ఏడవ దినమున మీరు 7 మార్లు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బూరలు నూదవలెను. మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినినప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును. కనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అనెను.
ఎక్కుదురు. సరే, ఇక్కడ మనం చూస్తున్నాము యెహోషువ దగ్గర ఏం చేస్తానంటే దేవుడు సెలవిచ్చాడు, మోషేతో ఉన్నట్టుగా నేను నీతో కూడా ఉన్నానని. యెహోషువ ద్వారా ప్రభు ఏం చేశారంటే అనేక రాజును హతం చేసుకొని వస్తున్నాడు. హల్లెలూయా. అలా వచ్చేటప్పుడు యెరికో పట్టణంలో రాజు, యెరికో పట్టణం ప్రభు ఏం చేశారంటే అది శాపగ్రస్తమైన పట్టణం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభు ఏం చేశారంటే ఆ పట్టణం నీ చేతికి అప్పగిస్తానని యెహోషువతో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత యెరికో పట్టణంలో రాజు ఏం చేశారంటే యెహోషువ వచ్చాడంటే తప్పకుండా ఈ పట్టణం పట్టుకుంటాడు అని చెప్పేసి ఆ పట్టణ గవనిని మూసేశారు. అది గొప్ప ప్రాకారం అంట అది. హల్లెలూయా. ఆ ప్రాకారం మీద ఒక ఇల్లు ఉందంట. ఆ ప్రాకారం ఎంత పెద్దగా ఉంటుంది కొద్దిగా ఆలోచన చూడండి. హల్లెలూయా. ఆ ప్రాకారం మీద రాగాబు ఇల్లు కట్టుకొని ఉందని మనం చూస్తున్నాము. అప్పుడు ఎంత పెద్ద గోడగా ఉంటుంది అది. హల్లెలూయా. ఒక ఇల్లు కట్టినట్లుగా అంత పెద్ద వెడల్పైన గోడగా ఉంది, బలమైన గోడగా ఉంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇశ్రాయేలు భయము చేత ఎవడనో అలాగ వెలుపలికి పోకున్నట్లు లోపలికి రాకున్నట్లు యెరికో పట్టణం ద్వారం గట్టిగా మూసివేసేస్తారు. అయితే దేవుడు ఏం చేస్తున్నాడు? యెహోషువతో దేవుడు చెప్తున్నాడు, చూడు, నేను యెరికోను ఆ రాజును పరాక్రమ కల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. మీరందరూ ఏం చేయాలి? యుద్ధ సన్నద్ధులై. హల్లెలూయా. మీరు పట్టణమును ఆవరించుకోవాలి. ఆవరించి ఒక్క మారు దాన్ని ఒక్కరోజు ఒక్క మారు చుట్టూ రావాలి, రెండో రోజు ఒక్కసారి చుట్టూ రావాలి, మూడో రోజు ఒక్కసారి చుట్టూ రావాలి, నాలుగో రోజు ఒక్కసారి చుట్టూ రావాలి, ఐదో రోజు ఒక్కసారి చుట్టూ రావాలి, ఆరో రోజు ఒక్కసారి చుట్టూ రావాలి, ఏడో రోజు 7 మార్లు చుట్టూ రావాలి. అప్పుడు ఆ ప్రాకారం కూలుతుంది అని ప్రభు సెలవిచ్చాడు. హల్లెలూయా. ఇది ఎక్కడైనా జరుగునమ్మా? ఊరికే వాళ్ళు ఏ యుద్ధం చేయలేదు, హల్లెలూయా, ఏం చేయలేదు. అయితే వారు ఊరికనే అయితే మీరు ఫస్ట్ రోజు చుట్టి వచ్చేటప్పుడు ఎవరు ఏం మాట్లాడకూడదు. అయితే దానికి ముందుగా ఎవరు వెళ్తారు? యాజకులు వెళ్తారు. వాళ్ళ దగ్గర ఏముంది? దేవుని మందసం ఉన్నది. హల్లెలూయా. దేవుని మందసంలో ఉండి ప్రభు ఏం చేస్తారు? అలాగా ప్రజలతో మోషేతో ప్రభు మాట్లాడతాడు, యెహోషువతో ప్రభు మాట్లాడతాడు. హల్లెలూయా. ఆ మందసంలో ఏముంది? దేవుడి వలన రాయబడిన 10 ఆజ్ఞ కలిగిన రాతి పలగ, తర్వాత మన్నా గల బంగారు పాత్రము, అగ్రోను చిగిరించిన కర్ర ఉంది. హల్లెలూయా. ఆ మందసమును 2 దేవదూతలు అలాగా ఆవరించుకొని ఉంటారు. ఆ మందసమును ఎవరు మోయాలి? యాజకులే మోయాలి. హల్లెలూయా. ఇలాగా మందసం వాళ్ళకు ముందుగా వెళ్తుంది. అదే మనం ఏం చదివాము? ప్రాకారములు పడగొట్టే దేవుడు ముందుగా వెళ్ళుచున్నాడు. ఇప్పుడు యెరికో పట్టణమునకు ప్రజలు పట్టేదానికి వెళ్ళేటప్పుడు వారికి ముందు ఇప్పుడు ఎవరు ఉన్నారు? దేవుడు ఉన్నారు. ఎలా ఉన్నాడు? రాజుగా ఉన్నాడు, నాయకుడిగా ఉన్నాడు. ఆయన మనతో ఉండేటప్పుడు మనకు విజయం జరుగుతుందా? జరగదా? గొప్ప విజయం జరుగుతుంది. హల్లెలూయా.
మీరు ఏం చేయాలంటే ఇలాగా మీరు వెళ్ళాలి. అలాగే వెళ్ళేటప్పుడు ఏడో రోజు మాత్రం యాజకులు బూరాను బహు బలముగా ఊదేటప్పుడు మీరు ఆర్భటించండి అని చెప్పేటప్పుడు అందరూ ఆర్భటించి దేవుని స్తుతించేటప్పుడు ఆ ప్రాకారం కూలిపోతుందని ప్రభు చెప్పాడు. హల్లెలూయా. అప్పుడు మీరు ఏం చేస్తారు? 5వ వచనం ఏం చేస్తాము? మీరు ఎలాగ ఆరాధించాలి? ఆర్భాటముగా. హల్లెలూయా. ఆర్భాటముగా ఎలా స్తుతించాలి దేవుని? ఆర్భాటముగా మనం ఆరాధిస్తున్నామా? హల్లెలూయా. ఆర్భాటముగా అలాగ వెలుగెత్తి స్వరమెత్తి దేవుని ఏం చేయాలి? ఆరాధించాలి. హల్లెలూయా. అలాగా మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయించుండగా, అలాగా కొమ్ములతో ఆ ధ్వని ఎలా చేయాలి? మానకూడదు. మానకుండా అలా చేసేటప్పుడు అలాగా మీరు బూరాధ్వని వినినప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి ఏం చేస్తారు? చక్కగా ఎక్కుదురు అనేను. ఆ ప్రాకారం కూలేటప్పుడు ఎలా కూలింది? ఇప్పుడు వెనకాల పడలేదు, లోపలనే పడిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఇశ్రాయేలు జనులు ఏం చేస్తున్నారు? దాని చుట్టూ వస్తున్నారు. వచ్చేటప్పుడు ఆ గోడ ఎలా పడింది? లోపల పడింది. అయితే ఆ ప్రాకారమున ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ పేరు ఏంటంటే రాహాబు. ఆమె మాత్రం ఏం చేస్తుందంటే దేవుని మీద నమ్మిక ఉంచుకుంది. మీరు ఈ పట్టణము తప్పకుండా ప్రభు మీ చేతికి అప్పగిస్తాడు, మీరు వచ్చేటప్పుడు మా ఇంటి వారిని కాపాడాలి అనింది. ఎందుకంటే వేకుల వారిని ఆమె కాపాడింది. అప్పుడు వాళ్ళు చెప్పారు, మమ్మల్ని కాపాడావు నువ్వు, నిన్ను కూడా మేము కాపాడాలంటే నీ ఇంటి వారందరూ నీ దగ్గర చేర్చుకో, నీ కలిగినదాన్ని నీకు చేర్చుకో, తప్పకుండా మేము చేస్తాను, నిన్ను కాపాడుతాను మాట ఇచ్చారు. అలాగే ఆ ప్రాకారం కూలేటప్పుడు రాహాబు ఇల్లు మాత్రం కూలలేదంట. ఆ ప్రాకారం మీద ఆ ఇల్లు ఇప్పుడును ఉందంట. హల్లెలూయా. దేవుని మీద ఆమె విశ్వాసం ఉంచటం వలన ఆ ప్రాకారం ఉన్న ఇల్లు పడలేదు. అప్పుడు యెహోషువ ఆ పట్టణం పట్టుకునేటప్పుడు రాహాబును, రాహాబు ఇంటి వారు కలిగిన వారు అందరిని బయటికి తీసుకుంటారని చెప్పేసి ఇశ్రాయేలు మధ్యలో ఆమె ఏం చేసింది? విశ్వాస పట్టీలో వచ్చినట్లుగా ప్రభు ఆమెను ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఇప్పుడు మనకు అది పాయింట్ కాదు. హల్లెలూయా. అలాగా చూడండి, వాళ్ళ దేవుడు ఏం చేస్తాడంటే ముందుగా వెళ్తున్నాడు, యాజకుడు వెళ్తున్నారు, దాని వెనకాల ఏం చేస్తున్నారు? యూదులందరూ యుద్ధ సన్నద్ధులై వెళ్తున్నారు. హల్లెలూయా. ఇప్పుడు 5వ అధ్యాయం నుండి 5వ వచనం నుండి చదవండి. 6వ వచనం.
బయలుదేరిన
నూను కుమారుడైన యెహోషువ
నూను కుమారుడైన యెహోషువ యాజకులను పిలిపించి, మీరు నిబంధన మందసము ఎత్తుకొని మోయుడి. ఏడుగురు యాజకులు యెహోవా మందసమునకు ముందుగా పొట్టేలు కొమ్ము బూరలను 7 పట్టుకొని నడవవలెనని వారితో చెప్పెను. మరియు అతడు, మీరు సాగి పట్టణమును చుట్టుకొనుడని యోధులు యెహోవా మందసమునకు ముందుగా నడవవలెనని ప్రజలతో చెప్పెను. యెహోషువ ప్రజలకు ఆజ్ఞాపించిన తరువాత ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను ఏడు యెహోషువ సన్నిధిని పట్టుకొని సాగుచు ఆ బూరలను ఊదుచుండగా యెహోవా నిబంధన మందసమును వారి వెంట నడిచెను. యోధులు బూరలను ఊదుచున్న యాజకులకు ముందుగా నడిచిరి. దండు వెనుకటి భాగము మందసము వెంబడి వచ్చెను. యాజకులు వెలుచు బూరలను ఊదుచుండిరి. మరియు యెహోషువ, మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయవద్దు, మీ కంఠధ్వని వినబడనీయవద్దు, మీ నోట నుండి ఏ ధ్వనియు రావలదు. నేను చెప్పునప్పుడే మీరు కేకలు వేయవలెనని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. అట్లు యెహోవా మందసము ఆ పట్టణమును చుట్టుకొని ఒక మారు దాని చుట్టూ తిరిగిన తరువాత వారు పాళెములో చొచ్చి రాత్రి పాళెములో గడిపిరి.
హల్లెలూయా. ఇప్పుడు చెప్పిన మాటలన్నీ ఇక్కడ వచ్చింది మనం చూస్తున్నాము. ఇలాగా దేవుడు వాళ్ళకి ముందుగా దేవుడు చెప్పినట్లుగానే ఇశ్రాయేలు ప్రజలు యెహోషువా దగ్గర దేవుడు మాట్లాడుతున్నారు. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్నారు. వాళ్ళు అలాగనే దేవునికి లోబడుతున్నారని మనం చూస్తున్నాము. హల్లెలూయా. మీరు ఏం చేయాలి? ప్రతిరోజు చుట్టి వచ్చేటప్పుడు ఎంత మాత్రం కేకలు వేయకూడదు. మీరు సైలెంట్గా ఏం చేయాలి? అలాగా చుట్టుకొని రావాలని చెప్తున్నారు. హల్లెలూయా. అలాగనే ఉండేటప్పుడు అలాగనే ఏం చేస్తున్నారంటే వేకరమే లేస్తున్నారు. హల్లెలూయా. ఉదయకాలమే చూడండి, 12వ వచనం చూసి, ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తుకొని మోసిరి. అలాగే ఒకరోజు చుట్టూ వచ్చి ఏం చేస్తున్నారు? కూర్చుంటున్నారు, వచ్చి వాళ్ళ పాలెంలో ఉంటున్నారు. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు, ఏడో రోజు. అలా ఏడో రోజు ఏం జరిగిందంటే ఉదయం ఇంకా చీకటిగా ఉండగానే, హల్లెలూయా, ఇంకా ఉదయకాలం ప్రతిరోజు లేచారు. అయితే ఏడో రోజు ఇంకా చీకటిగా ఉండగానే వారు లేచారు. హల్లెలూయా. లేచి ఏం చేశారంటే చూడండి, ఆ పట్టణమును 7 మార్లు చుట్టారు. ఇప్పుడు చదువుదాం 15వ వచనము.
ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి ఏడు మారులు ఆ ప్రకారముగానే పట్టణము చుట్టూ తిరిగిరి. ఆ దినమున మాత్రమే వారు ఏడు మారులు పట్టణము చుట్టూ తిరిగిరి. ఏడవ మారు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడు, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పగించుచున్నాడు. ఈ పట్టణమును దీనిలోనున్నది యావత్తును యెహోవా వలన శపింపబడెను.
సరే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏడో రోజు ఏం చేసిందంటే వాళ్ళు 7 సార్లు చుట్టారు. హల్లెలూయా.
అలాగా యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులు చూసి ఆజ్ఞ, కేకలు వేయుడి అన్నాడు. అనగానే వాళ్ళు ఏం చేశారు? కేకలు వేశారు. కేకలు వేసేటప్పుడు ఈ ప్రాకారం ఏం చేసింది? కూలిపోయింది. ఇప్పుడు 20 వచనం చదువుదాము. 20.
యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారము ఎక్కి పట్టణమును పట్టుకొనిరి.
చూసారా, వాక్యం ఏం చదివాము మనము? ప్రాకారములు పడగొట్టే దేవుడు ముందుగా వెళ్ళుచున్నాడు, జనులు గుమ్మములు పడగొట్టి దాని ద్వారా ఎక్కిపోదురు. ఇలాగ జరిగిందా? అప్పుడు జరగలేదా వాక్యము? హల్లెలూయా. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరాధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా దేవుని స్తుతించారు. ప్రాకారము కూలిపోయింది. దేవునికి అసాధ్యమైన కార్యం ఏదైనా ఈ లోకంలో ఉందా? హల్లెలూయా. లోకంలో ఉన్నవానికంటే మనలో ఉన్న దేవుడు గొప్ప దేవుడే ఉన్నాడు. ఎంతో శత్రువు మన మీద కేకలు వేస్తున్నాడు, ఎంతో మనం చూసి అపహసిస్తున్నాడు, ఎంతో మనల్ని చూసి ఏం చేస్తున్నాడు? హల్లెలూయా. కలవరపడినట్లుగా భయపడిన ఎన్నో అయితే కూడా హల్లెలూయా, ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తారు? దేవుని హత్తుకొని దేవుని ఆనుకొని ఉండేటప్పుడు ప్రభు గొప్ప విజయమును కలుగజేస్తాడు. జయం ఎప్పుడో దేవుని ఆనుకొని ఉన్న పిల్లలకు జయము. హల్లెలూయా. యెహోవా పక్షముగా ఉన్న వారికి ఏముంది? జయం ఉన్నది. హల్లెలూయా. జయక్రీస్తు ముందుగా వెళ్తున్నాడని దేవుని వాక్యం, జయముగా నడిపిస్తాడని తమిళ చక్కని ఉంది, తెలుగులో ఉందో అంటే తెలియలేదు. జయక్రీస్తు ముందుగా వెళ్తున్నాడు, జయముగా నడిపిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఇక్కడ మనం చూసేటప్పుడు చూడండి, వాళ్ళు కేకలు వేసేటప్పుడు ప్రజలు ఆర్భాటముగా అలాగా దేవుని స్తుతించేటప్పుడు ప్రాకారం కూలిపోయింది. హల్లెలూయా. అప్పుడు ప్రజలందరూ ఏం చేస్తారు? తమ ఎదుకటికి చక్కగా పట్టణ ప్రాకారమును ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. హల్లెలూయా. 21, 24 చదువుదాము.
వారు పురుషులనేమి స్త్రీలనేమి చిన్న పెద్దలందరినీ ఎద్దులను గొర్రెలను గాడిదలను ఆ పట్టణములోని సమస్తమును కత్తివాత సంహరించిరి.
24.
అప్పుడు.